नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm E Aaina Vakeelsab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज तेलुगुदेशम पार्टी के उम्मीदवार tg Bharath ने Kurnool शहर के अरोरा नगर में अपनी भरोसा यात्रा का इनेकाद अमल में लाया। इस मौके पर उन्होंने घर घर जाकर तेलुगुदेशम पार्टी के हक़ में वोट देने की अपील की। उन्होंने कहा कि पिछली हुकूमत ने तमाम तबक़ों के साथ नाइंसाफ़ी की है। इस बार अगर वो इक़्तिदार में आते हैं तो तमाम अफराद के साथ इंसाफ किया जाएगा, Kurnool को तरक्की दी जाएगी। उन्होंने कहा कि तेलुगुदेशम पार्टी के मैनिफेस्टो के अलावा उनके ख़ास उनका जो तैयार करदा मैनिफेस्टो है जिसमें 6 गारंटीज़ हैं, उस पर पकड़बंदी के साथ अमल करने की बात कही। इस मौके पर अवाम ने उन्हें वालिहाना इस्तकबाल किया और ये उम्मीद जताई कि यकीनन उन्हीं के हक़ में वो वोट देकर तेलुगुदेशम पार्टी को कामयाब करेंगे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
కెమెరా అడ్డం పెడతారు ఏమి?
అమ్మా, ఈ 6 గ్యారంటీలు 5 ఏళ్ళు చేస్తా చూడమ్మా.
తాత హుషారు నువ్వు.
సైకిల్ వేయాలమ్మా.
అరే అన్నా.
గెలిపేయండి, 6 గ్యారంటీలు చేసే బాధ్యత నాది. ఒక్క అవకాశం ఏమా?
టాప్ లీడర్లు నాయకులు.
రెండు సార్లు పోయినా గట్టిగా చేయండి, అందరికీ చెప్పండి. ఇంతవరకు కూడా చేస్తే అప్పుడు 6 గ్యారంటీలు 5 ఏళ్ళు చేస్తాం. సైకిల్ thanks అమ్మా. గట్టిగా చేయాలైతే ఇంకా అట్లే ఉంటే రెండింటిలో సైకిల్ వేయండి అమ్మా, మర్చిపోతామా. మా ఫాదర్ 2014లో మినిస్టర్గా ఉండ్రి. లాస్ట్లో జీవో తెప్పించిండ్రి చెక్ డ్యామ్కి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలని చెప్పి చేసినారు. సార్ 2014లో ఓడిపోయినారు. దాని తర్వాత పక్కకు వెళ్ళిపోయింది అది. ఇంతవరకు నీళ్ళ గురించి చూడమ్మా, కష్టాలు పెరుగుతా పోతే ఇట్లా ప్రభుత్వాలు ఉంటే మాత్రం గమనించండి, మీ ఓటు హక్కు అనేది ఒక ఆయుధం లెక్క, అది సరిగ్గా వాడండి. మీరు ఆషామాషి అనుకోవద్దండి. 5 ఏళ్ళలోకి వచ్చే ఎలక్షన్లు అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. మీ 5 ఏళ్ళు భవిష్యత్ అది. నేను ఈ 6 గ్యారెంటీలు చేయబోతున్నానమ్మా, ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఈ 6 గ్యారెంటీలు 5 ఏళ్ళలో కంప్లీట్ చేస్తే Kurnool రూపురేఖలే మారిపోతుందమ్మా. సో గమనించండి, ఓటేసే ముందు ఓటు హక్కును సరిగ్గా వాడుకోండి. మీ 5 ఏళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు, గుండె మీద చేసుకొని హ్యాపీగా నిద్రపోగలుగుతారు నా అట్లా వాళ్ళ నాయకత్వం ఉంటే ఈడ. సో ఆలోచించి ఓటేస్తారని భావిస్తున్నా. అలాగే నేను పక్కా లోకల్, అవతల వ్యక్తి వచ్చి పక్కా నాన్ లోకల్, వాళ్ళకేమి ఆ అనుబంధం కానీ, రిలేషన్షిప్ కానీ, ఆ ఫీలింగ్స్ కానీ Kurnool పైన ఏం ఉండదమ్మా. అది చాలా ఇంపార్టెంట్. Kurnool లోకల్లో ఉండే వాళ్ళకి ఆ ఫీలింగ్స్, ఆ లవ్ అండ్ అఫెక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. సో వేరే ఊరిలో మనం పోతే ఎట్లుంటుంది, పోతాం, 10 రోజులు ఎంజాయ్ చేస్తాం, వస్తాం, వాపస్ మన ఊరికే రావాలనుకుంటున్నాం. సేమ్ ఫీలింగ్ వాళ్ళకి అట్లే ఉంటుంది. వాళ్ళకేం లే, ఇప్పుడు గెలిస్తే ఉంటామంటారు, లేకపోతే ప్యాకప్ చేసుకొని వెళ్ళిపోతారు. సో ఇవన్నీ గమనించండి, ఓటేసి గెలిపియండి. సేవ చేసే కుటుంబం మాది. 40 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో రాకుండా ముందు, రాజకీయాల్లో వచ్చిన తర్వాత సేవ చేస్తూనే ఉన్నాము. వాళ్ళు 20-30 రోజులు వచ్చి చేస్తాము, ఏదో మాయబజార్ చేస్తారంటే నమ్మద్దండి. అదొకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఓటేసి గెలిపియండి. కులం మతంగా చూడాల్సింది మనిషిని చూడండి. అదొక్కటే నేను రిక్వెస్ట్ చేసేది. ఎందుకంటే అవతల వ్యక్తి వచ్చి ఎక్కువ శాతం ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి Kurnool లో వాళ్ళకి ఒకటే అడుగుతారు, నేను ముస్లిము ఓటేయండి, ముస్లింని నేను ఓటేయండి, పాత ముస్లిం బాగా చేయలే, కొత్త ముస్లిం నేను ఓటేయండి. ఇంక ఇది తప్ప వాళ్ళు ఏం చేసేయట్లేదు. హిస్టరీ ఉందా, ప్రీవియస్ ఏమన్నా ఏమి లేదు, ఫ్యూచర్ ఏమన్నా ఉందా చెప్పుకునేకి ఏం లేదు. ఏం చెప్తారు, ఇది ఒకటే చెప్తారు. సో గమనించండి, ఓటేసే ముందు ఒక 10 నిమిషాలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you, జై హింద్. అమ్మా thanks అమ్మా, బాగా చేస్తా నేను కూడా. మీరు ఓటేసి గెలిపియండి అమ్మా, సైకిల్ చేయండి. ఇంకో ముస్లిం కాదమ్మా, మంచి 5 ఏళ్ళు చేయగలుగుతా ఒక అవకాశం ఏమ్మా ఇస్తారు కదా, గెలిపియండి సార్, ఒక అవకాశం సైకిల్కి ఓటేసి గెలిపియండి సైకిల్.
కెమెరా అడ్డం పెడతారు ఏమి?
అమ్మా ఈ 6 గ్యారెంటీలు 5 ఏళ్ళు చేస్తా చూడమ్మా.
కొత్త హుషారు నువ్వు.
సైకిల్ వేయాలమ్మా, మర్చిపోద్దు.
అరే అన్నా.
గెలిపియండి, 6 గ్యారెంటీలు చేసే బాధ్యత నాది. ఒక్క అవకాశం ఏమ్మా. Thanks అమ్మా. 2 సార్లు పోయినా కదా, గట్టిగా చేయండి, అందరికీ చెప్పండి. మిగతా వాళ్ళని కూడా చేస్తే అప్పుడు 6 గ్యారెంటీలు 5 ఏళ్ళు చేస్తాం. సైకిల్ thanks అమ్మా. గట్టిగా చేయాలైతే అందరిలో ఉంటే రెండింటిలో సైకిల్ వేయండి అమ్మా, మర్చిపోదాము. దో మెషిన్ में भी సైకిల్ కులం.